దేశంలో బీజేపీ కాషాయ జెండా మూడు అద్భుతమైనటువంటి విజయాలు సాధించబోతున్నాయి. దానికి కారణం దేశంలో నరేంద్ర మోడీ గారు ఎక్కడ పర్యటన చేసినా అద్భుతమైనటువంటి స్పందన మనం చూసాం. అలాగే రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, పోర్టు కనెక్టివిటీ కావచ్చు, ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, ఏ విధమైనటువంటి అనుసంధానం అవసరం అనుకుంటే ఆ అనుసంధానాన్ని నరేంద్ర మోడీ గారు అన్ని విధాలా. ఒకప్పుడు 14 కిలోమీటర్లు మాత్రమే హైవేలు రోడ్డు పనులు జరిగేవి. అది కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి పుణ్యాన. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అది 44 కిలోమీటర్లు ప్రతిరోజు రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఎయిర్పోర్ట్లు కట్టారు, పోర్టులు నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మనకున్నటువంటి కమిట్మెంట్ లేదు. వాళ్ళు ఉత్తపు అబద్ధపు హామీలతోటి గట్టెక్కాలని ఆలోచన చేస్తున్నారు, మాయ మాటలు చెప్పి. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఏం చెప్పాడు? మెగా డిఎస్సి వేస్తా అని చెప్పాడు. వేసాడా? అది మోసగారితనం కాదా? ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నాడు, పూర్తి చేయలేదు. అది మోసం కాదా? మాట తప్పడం కాదా? ఈ ప్రాంతంలో ఒక టమాటా ప్రాసెసింగ్ యూనిట్ పెడతా అన్నాడు, పెట్టాడా? లేదే. 5,000 ధర స్థిరీకరణ నిధి పెడతా అన్నాడు రైతులకి, పెట్టాడా? లేదే. వెంకటగిరి రైల్వే కోడూరు రోడ్డు వేపిస్తామని చెప్పారు, వేయలేదే. మరి మాట తప్పడం కాదా? మద్య నిషేధం చేసి నేను ఓట్లకు పోతా అని చెప్పాడు, అది మోసకారితనం కాదా? మాట తప్పడం కాదా? మడం తిప్పడం కాదా? ప్రజలందరికీ అర్థమైపోయింది. చెప్పా, గాలేరు నగరి హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించిన దుస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పెయింట్లు వేసి పార్టీకి సంబంధించిన పెయింట్లన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలకు వేసి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల మీద న్యాయస్థానాలు మొట్టికాయలు వేసిన తర్వాత మళ్ళా తిరిగి కొట్టేయడానికి అయినటువంటి ఖర్చు ఏదైతే ఉందో సుమారు 2,500 కోట్ల రూపాయలు. ఆ 2,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింటే రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలమైంది, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయింది. అంతెందుకు, అన్నమయ్య ప్రాజెక్టు బాహుదా నదిలో దొరికేటువంటి ఇసుక ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని తీసి మళ్ళీ ఈ సంవత్సరం రోజుల్లో ఖర్చు పెట్టింటే అన్నమయ్య ప్రాజెక్టు పూర్తయిండేది. దాని డబ్బులు దాన్ని ఖర్చు పెట్టాలి, వీళ్ళు. ఆ డబ్బంతా వీళ్ళు దోచేశారు. సో దీని కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తన యొక్క పార్టీ అభ్యర్థులందరూ కూడా కుప్పకూలిపోతుంది.
చెప్పాము. అదేవిధంగా క్షేత్రస్థాయిలో కూడా, అంటే వాళ్ళు ఆ స్థాయిలో కలిపినప్పటికీ క్షేత్రస్థాయిలో కొన్ని చిన్న చిన్న సమన్వయ లోపాలు ఉంటాయి. దయచేసి ఒక 2-3 రోజుల క్రితం ఒక సమన్వయ సమావేశంలో గౌరవ మన ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సార్ను కలవడం జరిగింది. ఆయన మళ్ళీ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పాల్గొన్నారు.